Three, two, one.
ఓ YCP కార్యకర్తలారా, మీ సేవలనే మే మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు కీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
నా పేరు విజయలక్ష్మి, నెల్లూరు జిల్లా కావలి వైకుంఠపురంలో ఉంటాం మేము. మాది చిల్లర అంగడి. మేము చాలా పేదవాళ్ళం సార్. జగనన్న ప్రభుత్వంలో ఇల్లు కూడా వచ్చింది. మా మా ఆయనకి హార్ట్ అటాక్ వస్తే ఆపరేషన్కి ఆరోగ్యశ్రీలో జగనన్న ఆరోగ్యశ్రీలో చేయించుకున్నాము. ఈరోజు ఇలా ఉన్నామంటే ఆ జగనన్న వల్లేను. ఆయనకి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. మళ్ళీ జగనన్నే రావాలని కోరుకుంటున్నాను.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే.
నేను వ్యవసాయం చేసుకుంటున్నాను. మాకు రెండు ఎకరాల పొలం ఉంది. మేము ఆ పొలంకి సంబంధించి గత జగనన్న ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా వచ్చేటువంటి నిధితో దాన్ని విత్తనాలు కొనుక్కోవటమే, పిండిలు అలాంటివి తీసుకొని దాని ద్వారా మేము వ్యవసాయం చేసుకున్నాము. దాంట్లో ఈ సంవత్సరం మాకు మంచి రేటు, దిగుబడి బాగా వచ్చింది. ఎకరానికి నాలుగు పుట్లు, నాలుగున్నర పుట్లు దిగుబడి వచ్చింది. మంచి రేటు కూడా రైతుకి అందుబాటులో ఉన్నటువంటి మంచి రేటు పుట్టి ఇరవై మూడు వేల రూపాయలు ఎప్పుడు లేని విధంగా మాకు మంచి రేటు లభించింది. దీని ద్వారా మేము మా కుటుంబము చాలా సంతోషంగా ఉన్నాము. జగనన్న ప్రభుత్వంలో మా ఫ్యామిలీకి ఎన్ పలు రకాల లబ్ధి చేకూరింది. మేము ఇంకా మా ఇట్లాంటి ముఖ్యమంత్రి మాకు కావాలని జగనన్న లాంటి ముఖ్యమంత్రి కోసం జనాలు అందరూ ఎదురు చూస్తున్నారు.
నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే, ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జగన్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్ గారు ప్రభుత్వం వచ్చిన రెండు నెలలకే నాకు ఒంటరి మహిళ పింఛన్ వచ్చింది. నేను పింఛన్ వస్తుంది నాకు పద్దెనిమిది వేలు వస్తున్నాయి. ఆ పద్దెనిమిది వేలతో చిన్న వ్యాపారం చేసుకుంటా ఉన్నా నేను. తర్వాత నాకు ఇళ్ళ స్థలం ఇదివరకు బాడుక్కుంటున్నా, ఎక్కడంటే అక్కడ బాడుక్కుంటున్నా. కొంతమంది ఏం చేసేవాళ్ళంటే ఇల్లు ఇచ్చేవాళ్ళు, ఈనోళ్ళు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాకు ఇళ్ళ స్థలం వచ్చింది. వై ప్రతాప్ కుమార్ రెడ్డి ఆ రోజు మీటింగ్ పెట్టి ఒరిజినల్ పట్టా కాగితం ఇచ్చిండు. చాలా సంతోషం అనిపించింది. చాలా సంతోషం అంటే చాలా సంతోషం అనిపించింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం తెచ్చిన తర్వాత మేము ఈరోజు ఏ బాధ లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా మేము కడుపు నిండా అన్నం తిని చాలా సంతోషంగా ఉన్నాం. మళ్ళా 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 జగన్మోహన్ రెడ్డే మాకు సీఎంగా రావాలి.
నువ్వు ఒక దూకిన అగ్నిశరం, తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వు ఒక మొక్కని దైవ కణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం, నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం.
నమస్తే సార్, నా పేరు మేరాంబి, నెల్లూరు జిల్లా అల్లూరు మండలం పురుని గ్రామం సార్. నేను వ్యవసాయం చేస్తాను. మా ఇంట్లో ఏడుగురు ఉంటాం సార్. జగనన్న ప్రభుత్వంలో మా ఆయనకి పింఛను వస్తుంది సార్. వారంటీల ద్వారా డోర్ డెలివరీ ఇంటికి తెచ్చి ఇస్తారు సార్. మాకు రైస్ కానీ పింఛను కానీ అన్నీ ఇంటికే వస్తుంది. పద్దెనిమిది వేలు వస్తాయి సార్ నలభై ఐదేళ్ళ వయసుకి. అవి ఇంట్లోనే టిఫిన్ అంగడి పెట్టుకొని వాడుకుంటున్నాము. మా పాప వాళ్ళకి జగనన్న ఇల్లు ఇచ్చారు సార్, మా పెద్దమ్మాయికి వాడుకున్నాం. మళ్ళీ ప్రభుత్వంలో జగనన్నే కావాలని కోరుకుంటున్నాం సార్.
తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన. నువ్వు ఒక మొక్కని దైవ కణం, ఎల్లరూ మెచ్చిన దివ్య గుణం, లెక్కకు మించిన మంచితనం జగన్మోహన. నీ మది తేనె కణం, నీ అడుగే సంచలనం, రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే
నేను పొలాలు చేసుకుంటా. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు మూడు పథకాలు వచ్చినాయి. ఒకటి జగనన్న చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చినాయి. నేను రెండు గేదెలు చిన్న గేదెలు కొనుక్కున్నాను. తర్వాత జగనన్న ఆసరా పదివేల రూపాయలు వచ్చింది. ఒక కిరాణా కొట్టు పెట్టుకున్నాను. జగనన్న రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయి. ఈ వ్యవసాయానికి మందులకు మాపులు వాడుకుంటా సంతోషంగా చేసుకుంటా చేసుకుంటా జగన్ ప్రభుత్వం వచ్చినప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను సార్. నాకు మా ఎమ్మెల్యే కావలి నియోజకవర్గం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వచ్చిన తర్వాత కాడి నుంచి మాకు చాలా అనుకూలంగా ఉంది. చిన్న పిల్లకాయలు పెద్ద పిల్లకాయలు ఎవరు పోయినా కూడా మాకు సమాధానం బాగా చెప్తాడు. మా ఊరు రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ గ్రావుల్స్ కానీ ఏ అడిగినా కూడా చేస్తాడు. మాకు అనుకూలంగా ప్రతాప్ కుమార్ రెడ్డి రెండుసార్లు గెలిపించుకున్నాము. మూడోసారి కూడా ఆయన గెలిపించుకొని హ్యాట్రిక్ కొట్టాలని మేము అనుకుంటున్నాం సార్.
రణశంఖారావం పూరించిన వీరత్వం, అలుపెరగని నేతృత్వం, వెనుదీయని ధీరత్వం, సేవే నీ తత్వం, మళ్ళీ నీదే దిగ్విజయం. అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం తప్పని
మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఆసరా వచ్చిందండి. ఆ జనాలకి ప్రతి ఒక్కరూ పింఛన్ అయితే ఏమి, ఆసరా అయితే ఏమి, అమ్మఒడి అయితే ఏమి, గోరుముద్ద అయితే ఏమి, అదే రైతు భరోసా అయితే ఏమి, ప్రతి ఒక్క ఇంటికండి ప్రతి ఒక్క అర్హులు, మెయిన్ అర్హులు అంటే ఫస్ట్ మన జగన్మోహన్ రెడ్డిని ఎందుకు మెచ్చుకోవాలంటే పేదవాళ్ళే. ఎందుకంటే పెద్ద పెద్దవాళ్ళు అనేవాళ్ళకి ఆన్లైన్లో ఉండి పేదవాళ్ళకే మనం అందించాలి, వాళ్ళ ఇంటికే అందించాలి. ఒక రికమెండేషన్ లేదు, ఒక నాయకుడు లేదు, ఒక కార్యకర్త లేదు, పేదవాళ్ళని మనం పైకి తీసుకురావాలనే ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి ఎజెండా కట్టాడండి. ఆ జగన్మోహన్ రెడ్డి దయ వల్ల ప్రతి ఒక్క ఇంటి వాళ్ళు ఈరోజు అంత బాగుండారంటే జగన్మోహన్ రెడ్డి అంత మంచిగా చేశాడండి.
అరరర నువ్వు ఒక దూకిన అగ్నిశరం తప్పని యుద్ధ సమీకరణం, దుష్ట చతుష్టయ సంహరణం జగన్మోహన.
నా ముందర సాయన నిల్చొని ఉన్నాడు. మన పార్టీ ఎంపీ అభ్యర్థిగా నిల్చోబోతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. అన్నిటికన్నా ముఖ్యమేమిటి అంటే నాకు అత్యంత సన్నిహితుడు కూడా.
నాన్నే పోయిన వేళ నువ్వు పుట్టెడు దుఃఖం దాస్తూ చిరునవ్వును చిందిస్తే అపనిందే వేశారు. ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే
ఈ ప్రాంతానికి మంచి చేస్తాడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. సాయనను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా సవినయంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
ఢిల్లీ పీఠాన్నేమో ఢీ కొడుతూ ఎదురిస్తుంటే ఓ గమ్యం లే.
మీ కావలి నుంచి మీ అందరికీ పరిచయస్తుడు ప్రతాపన్న నా పక్కనే కూర్చొని ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు కూడా ప్రతాపన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
మా కావలి నియోజకవర్గానికి వస్తే ఈరోజు కావలి నియోజకవర్గం మా జగనన్న ఆశీస్సులతోటి ఒక పక్క రామాయపట్నం పోర్టు దాదాపు రెండు వేల కోట్ల పైచిలుకు ఈరోజు అది స్టార్ట్ చేసిన ఒకటిన్నర సంవత్సరంలో రికార్డు స్థాయిలో పనులు కంప్లీట్ చేసుకొని ఒక బెర్త్ కూడా రెడీ అయిపోవడం నిజంగా మేము చాలా గర్వపడతా ఉన్నాము. ఒక పక్క, ఇంకో పక్క ఫిషింగ్ హార్బర్, జోదైన ఫిషింగ్ హార్బర్ స్టార్ట్ చేసిన ఒకటిన్నర సంవత్సరంలో దాన్ని దాదాపు మూడు వందల యాభై కోట్లతోటి అది కంప్లీట్ చేసి ఈరోజు రెడీ అవటం నిజంగా మా కావలి నియోజకవర్గానికి చాలా గర్వకారణం అని కూడా తెలియజేస్తాం. గౌరవ మన రాజ్యసభ సభ్యులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తి, మన నెల్లూరు జిల్లా వాసి, నెల్లూరు జిల్లాలో పుట్టిన వ్యక్తి, నెల్లూరు జిల్లాలో చదువుకున్న వ్యక్తి, ఈరోజు ఒక ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి, ఈరోజు జగనన్న మనకి పార్లమెంట్ అభ్యర్థిగా ఈరోజు రావటం మనందరి అదృష్టం విజయసాయన గారు. కాబట్టి అటువంటి వ్యక్తి ఈరోజు మనకు ఉండటం వల్ల మన నెల్లూరు జిల్లా, మన కావలే కాదు, మన నెల్లూరు జిల్లాలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్న దానికి ఒక మంచి అవకాశం వచ్చింది.
విజయసాయి రెడ్డి కూడా మాకు చాలా మేలు చేసిండు. ఆయన కూడా రావాలా మాకు పేదలకు అందరికీ ఆయన ఎప్పుడు కూడా చాలా చాలా మేలు చేస్తున్నాడు.
నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారు ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా వ్యాపారాలు అనుకూలంగా మేధాశక్తి గలవాడు, మంచి చదువులు ఉన్నాయి ఆయనకి. ఆయన్ని కూడా మేము బంపర్ మెజార్టీతో గెలిపించుకొని మా మాకు నెల్లూరు జిల్లాకి మంచి పరిశ్రమలు, మంచి అభివృద్ధి మాకు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఆయన కూడా మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని మేము చాలా కోరుకుంటా ఉన్నాము.
ప్రతాప్ కుమార్ రెడ్డి, అలాగే విజయసాయి రెడ్డిని కూడా గెలిపించండి. ఆయన గెలిస్తే మనకు చాలా ఉపయోగం ఉంది, చాలా పనులు చేస్తాడు ఆయన, పేదోళ్ళ పెన్నిది.
సింహము అడ్డుకుంటా నక్కలు గర్జించి నిలబడ్డ పోరుకు.